తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఆయన నూట ఒకటవ ఈ జయంతిని పురస్కరించుకొని మరి కానీ కుటుంబ సభ్యులైతే లేమి పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించడానికి ఎన్టీఆర్ ఇంకా ఒక శక్తి ఆయన ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది ఎన్టీఆర్ అంటే కేవలం అందుబాటు తారక రామారావు మాత్రమే కాదు నటనానే ఆయన ఇల్లి ఒక నటనా నటనాలయం అందులో ఆయన ఒక నటరాజు నరసింహుడు టీ అంటే తారా మండలంలోని తారక ధ్రువ తారకుడు ఆర్ అంటే రాజర్షు రారాజు రాజకీయ దృఢంధ యుగంధరుడు రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుండాముడని అలాగే ఆయన మొత్తం మా మొదటి ఈ జీవిత ప్రస్థానం ఒక మామూలు రైతు కుటుంబంలో పుట్టి అలాగే ఎన్ని ముందు అవకాశం వచ్చినవి కూడా కాదు అని ముందు చదువుకే ప్రాధాన్యత ఇచ్చి ఆయన చదువు పూర్తి చేసుకున్నాక మరి చలనచిత్ర ప్రవేశంలోకి అడుగు పెట్టడం జరిగింది అదే ఇక ఆయన చలనచిత్ర రంగంలో ప్రస్థానం గురించి చెప్పనవసరం లేదు ఎన్టీఆర్ అంటే ఒక నటనకు నిర్వచనం ఎన్టీఆర్ అంటే ఒక నవరసాలకు ఒక అలంకారం ఎన్టీఆర్ అంటే నటనకు ఒక విశ్వా విశ్వ విశ్వవిద్యాలయం తర్వాత ఆయన ఈ రాజకీయ రంగ చలనచిత్ర పరిశ్రమ చలనచిత్ర పరిశ్రమలో మకుటలేని మహారాజుగా ఉన్న ఉన్నప్పుడే ఆయన ఈ చలచిత్ర పరిశ్రమలు నిష్క్ర నిష్క్రమించి ఏడు చాలా రాజకీయ రంగ ప్రస్థానం చేయడం జరిగింది